సో ఇప్పుడు నా అబ్జర్వేషన్ ఏంటంటే, శారీరకంగా పెద్ద సమస్య చిన్న సమస్య ఉంటుంది, కానీ మానసికంగా సమస్య ఉంటుంది అంతే. పెద్ద సమస్య చిన్న సమస్య లేవు. ఆ వ్యక్తి ఎవరు, వాడుకున్న మనస్సు ఏమిటి, దాన్ని బట్టి అది పెద్దదా చిన్నదా నిర్ణయం అవుతుంది. శారీరకంగా నీకైనా నాకైనా సర్ది చిన్న సమస్య, క్యాన్సర్ పెద్ద సమస్య. మానసికంగా నీవెవరో దాన్ని బట్టి చాలా పెద్దదిగా ఉన్న సమస్య కూడా చిన్నది అనిపిస్తుంది, చాలా చిన్నది కూడా చాలా పెద్ద సమస్యగా మారిపోతుంది. అంటే మనసు యొక్క స్వభావం తెలియకపోతే చిన్న చిన్న విషయాలు కూడా గంభీర విషయాలు కనిపిస్తాయి. తద్వారా నువ్వు సాల్వ్ చేసుకోకపోవడం పక్కన పెట్టు, దాన్ని ఎంత కాంప్లెక్స్ చేస్తావు అంటే ప్రపంచంలో ఎవడూ సాల్వ్ చేయలేనంత జటిలంగా మారిపోతుంది. చిన్నది ఉంటే సాల్వ్ చేయొచ్చు. ఆ చిన్నదాన్ని చుట్టి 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 ఇంత చేసిన తర్వాత ఎవడు అన్ని చిక్కుముళ్ళు ఇప్పలేడు. సో మనిషి తెలుసో తెలియకో ఈ అజ్ఞానపు చేష్టలు చేస్తుంటాడు. ఇప్పటి వరకు చాలామంది చేసింది ఏంది, సమస్యను క్లియర్ చేయాలని చూసిండ్రు, వేరే వాళ్ళది కానీ వాడిది కానీ. సమస్య అంటే ఏంది, బయట ఒకటి ఉంది, అది నీలో థాట్గా ఏర్పడ్డది, నువ్వు అనుకున్నట్టు అక్కడ జరుగుతలేదు, అందుకని అది బిల్డ్ అవుతుంది. ఇనిషియల్గా చెప్పి చూసినావు, మారినట్టు కనిపించిండ్రు, శాంతించింది, మళ్ళీ తప్పు చేసిండ్రు, మళ్ళీ ఇంకా పెద్దగా అయింది. ఇది జీవితానికి సంబంధించిన రకరకాల మొరల్స్కి లింక్ అవుతుంది. నీతి తప్పిన మనుషులు, అబద్ధాలు చెప్తున్న మనుషులు, మోసగాళ్ళు, ద్రోహులు, ఒక్కొక్క పదం యాడ్ అవుతున్న కొద్దీ ఆ వ్యక్తి ఆ వ్యక్తి తాలూకు ఆలోచన చాలా పెద్ద సమస్యగా మారిపోతుంది. సమస్య సైజు ఒక్కొక్కసారి భూమి కంటే పెద్దగా ఉండొచ్చు, ఎవ్వడు సాల్వ్ చేయలేకపోవచ్చు. దాని లోపలికి వెళ్తే చిటికలో సాల్వ్ అవుతుంది, but he is not interested. ఇది నా అబ్జర్వేషన్. ఎందుకంటే వాడిని బతికేలా చేస్తున్నది, వాడిని కిక్కిస్తున్నది సమస్యనే, వాడిని చంపేది అదే ప్రశ్న. ఆ సమస్య లేకపోతే వాడిని టైంపాస్ కాదు. సో ఇప్పుడు నా అందరం మనుషులమే, మనం సాటి మనుషులతో జీవించవలసిందే. కానీ మనం దాన్ని డీల్ చేసి దాంట్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ తీసుకురాగలిగితే సమస్య క్లియర్ కాదు, నీకు సమస్య ఉండదంత. ఇంతవరకు అందరి సమస్య క్లియర్ అయితే నేను బాగుంటా అనుకున్నారు. ఇప్పుడు నేను ఆచరిస్తున్న పద్ధతి సమస్య సమస్యగానే ఉండని, దాంతో నాకున్న సంబంధాన్ని ఫస్ట్ కట్ చేస్తాను, అంతే. ఇది ఒక్కటి చేయగలిగితే first of all you are out of everything. దీనికి ఎక్కువ సాధన అక్కర్లే, సరిగ్గా అర్థం చేసుకోవడం ఉంది.
ఇది ఎలా చెప్పొచ్చు అంటే, ఎవరైనా తన ఇంట్లో ఎవరైనా తప్పు చేసినప్పుడు సలహాలు ఇస్తారు, చెప్తారు, తిడతారు, పెద్ద మనుషులతో చెప్పిస్తారు. వీడు చాలా సీరియస్గా తీసుకొని ఇవన్నీ చేస్తున్నాడు. దీనివల్ల నువ్వు అనుకున్నట్టు ఆ వ్యక్తి స్పందించకపోతే నీకు అంతులేని కోపం వస్తుంది, దుఃఖం వస్తుంది, చెంపలు కొట్టుకుంటావు, నెత్తి బల కొట్టు, ఏమో వచ్చి పిచ్చి పనులన్నీ చేస్తావు. ఎగ్జాక్ట్లీ ఇదే ప్రాబ్లం పక్కింట్లో ఉంది. ఇప్పుడు నువ్వు పెద్ద మనిషిగా పోయినావు, నువ్వు ఇంతకు డిస్టర్బ్ కావు. Because నువ్వు ఓన్లీ సమస్యను సాల్వ్ చేయడానికి ఉన్నావు తప్ప సమస్యను తీసుకోవడానికి లేవు. అదే విషయం తండ్రి అయినప్పుడు, లేదా భర్త అయినప్పుడు, లేదా భార్య అయినప్పుడు ఆమె తీసుకుంటుంది సమస్య, ప్రతి గమనిస్తుంది, ప్రతి కదలికని మళ్ళీ సమస్యకు జోడిస్తూ పోతుంది, మళ్ళీ గమనిస్తుంది, మళ్ళీ జోడిస్తూ పోతుంది. అందుకే హిందీలో ఒక సామెత ఉంది, సమస్యకు హల్ కర్నా హై తో ఖాళీ మనసే కరో అని. శూన్యమైన చిత్తముతో సమస్యను సాల్వ్ చేయి. నీ మనసులో ఆ సమస్యకు సంబంధించిన ఏ ఛాయ ఉన్నా నువ్వు సమస్యను క్లియర్ చేసుకోవడానికి పోకపోగా దాన్ని ఇంకాస్త పెద్దగా చేసి ఆ గొడవ నుంచి బయటకు వస్తావు. ఎన్నిసార్లు సమస్య క్లియర్ చేసుకోవడానికి మీటింగ్ పెడితే అంత సమస్య పెద్దదవుతుంది తప్ప చిన్నదైతే లేదు. దానికి మూల ధాతువు ఏమిటంటే, ఇప్పుడు నేను చెప్పేది అర్థమయ్యే అవకాశం లేదు చాలామందికి, తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది తక్కువ, నాకు నిజమే కదా అనిపిస్తుంది. మనం ఎవరిని మార్చలేం, మనం ఎవరి సమస్యను క్లియర్ చేయలేం. దానికి కారణం ఏమిటి అంటే కదులుతున్నది కదులుతున్న దాన్ని సెటిల్ చేయలేదు. అంటే ఇది కదులుతుంది, ఇది కదులుతుంది, అందువల్ల రెండింటి ఒకదాన్ని ఒకటి అడ్రస్ చేసుకోలేము. సమస్య సాల్వ్ చేయాలంటే ఒక ఎగ్జాంపుల్గా మాత్రమే చెప్తున్నా. నేనున్నాను లేదా మీరున్నారు, ఎవరు ఉన్నారు, వాళ్ళ ఇంట్లోనే ఒక ప్రాబ్లం ఉంది, కొడుకు కావచ్చు భార్యకు కావచ్చు. ఎగ్జాక్ట్లీ అదే ఫిలాసఫీ ఆమె కూడా చెప్పొచ్చు, నాకు నా భర్త సమస్య అని. వీడు చెప్పొచ్చు, నాకు నా భార్య సమస్య. ఇద్దరు కదులుతున్నారు. ఇక్కడ నేనేమంటే భార్య సంగతి వదిలే, ఒకవేళ నీవు మారాలనుకుంటే నువ్వు స్థిరంగా ఉండడం మొదలుపెట్టు. ఇక సమస్యను చర్చించకు, సమస్యను వేరే వాళ్ళకు చెప్పకు, సమస్యను మననం కూడా చేయకు. ఎదుటి వ్యక్తి ఏం చేస్తుందో చేయని, ఇంకా అలో that to happen. ఇట్లాంటి కరేజ్ కనుకుందనుకో సమస్య సమూలంగా డిసప్పేర్ అయిపోతుంది. ఎందుకంటే స్పందన లేకుండా ఎదుటి వ్యక్తి ఎక్కువసేపు ఏం చేయలేడు. నీ స్పందననే కారణం. స్పందించడం ఎప్పుడు ఒక వ్యక్తి ఏదన్నా మరణ విషయం మాట్లాడుతున్నప్పుడు, ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళి కొట్టుకుంటున్నప్పుడు, అప్పుడు మనం ఒక హ్యూమన్ బీయింగ్గా వెళ్ళొచ్చు. అది నీవైనా నేనైనా చేస్తాం, చేయాలి. కానీ ఊరికి ఊరికే లోపల డిస్టర్బ్ అయ్యే విధంగా డీల్ చేసే ఉద్దేశం మీకుంటే you should not solve the problem, because మీరు డిస్టర్బ్ అవ్వడానికే సాల్వ్ చేస్తున్నారు.
అందుకని అట్లా కుదరదు. అసలు నా అబ్జర్వేషన్ ఏంది, మీరు హాయిగా ఉండాలంటే సమస్య ఎట్లా జనరేట్ అవుతుంది, అసలు సమస్య ఒకటి ఎందుకు అయిందని థింక్ చేయడం మొదలుపెట్టాలి. ఏదైనా సమస్య ఎందుకైంది, ప్రాబ్లం ఎట్లా అయింది, అది వై. పోనీ సమస్యగా అనిపించింది అనుకో, సొల్యూషన్ మీ చేతిలో ఉందా బయట వాళ్ళ చేతిలో ఉందా అదన్నా తెలుసుకోవాలి. రెండవది. మూడోది, సమస్య ఉందని తెలిసింది, ఎప్పటికీ మారదని క్లారిటీ వచ్చింది అనుకో, వదిలేయాలి ఇంకా దాన్ని. సమస్య వచ్చింది, మీరు మారుస్తా అని తెలిస్తే ఎలా మార్చాలో తెలుసుకుని ట్రై చేయాలి. సమస్య వచ్చింది, వేరే వ్యక్తి ఒక్కడు చెప్తే పని అవుతుంటే వాడితో చెప్పించాలి. ఏదో ఒకటి ఫిగర్ అవుట్ కాకుండా మ్యాటర్లోకి ఎంటర్ కావద్దు. ఇది ఎలా ఉంటుందంటే, బైక్ నీది కావచ్చు, బైక్ నువ్వు నడపొచ్చు, బైక్ మీద నువ్వు కట్లు కొట్టొచ్చు, ఓవర్టేక్ చేయొచ్చు. రిపేర్ అయితే చెడిపోతే నువ్వు రిపేర్ చేయడానికి లేదు. ఇది మెకానిక్కి వర్తించదు. మెకానిక్ నువ్వు చేసినామని చేస్తూ రిపేర్ అయితే చేసుకుంటాడు కూడా చెడిపోతే. సమస్యను రిపేర్ చేసే మెకానిక్ మీరైతే దాంట్లో వేలు పెట్టండి, లేకపోతే you have no right to do that. చాలామంది కుటుంబాలు విచ్ఛిన్నం అవ్వడానికి కారణం ఏంటంటే, సర్జరీ చేయడం రాని వాళ్ళంతా సర్జరీ చేస్తున్నారు, చచ్చిపోతూనే ఉన్నారు పేషెంట్లు, మొండిపట్టు. అరే వేరే వాళ్ళకి చెప్దామంటే ఈగో, పరువు ఏమైపోతుంది, వాళ్ళు చేసేదే పరువు తక్కువ పని, కానీ బయట వాళ్ళకి తెలవడానికి వీల్లేదు. అంటే లోపల చినిగిపోయిన కడ్రాయర్ ఉందా బయటికి కనబడకూడదు, ఇంతే. నిజంగా వివేకం అంటూ ఉంటే ఈ చిన్న విషయం అర్థం చేసుకుంటే సరిపోతుంది. సమస్యను మనం సాల్వ్ చేయగలమా, వేరే వాళ్ళు సాల్వ్ చేస్తారా? సమస్య చిన్నదా పెద్దదా? పెద్దది ఎందుకు అనిపిస్తుంది? అంతే. ఎక్స్పెక్టేషన్ వస్తే పెద్దది అవుతుంది, అంతే. సమస్య ఎక్స్పెక్టేషన్ తీసేస్తే సమస్య సమస్య కానే కాదు, క్లియర్ అయిపోతుంది. సరే, లాస్ట్ సమస్య క్లియర్ కాదు అయినా అక్కడే ఉండాలి, అయినా ఎదుటి వ్యక్తి న్యూసెన్స్ అబద్ధాలు చెప్తున్నాడే అనుకో, ఒక టీవీలో ఒక యాక్టర్ అనుకో, అంతే. అన్నీ జరిగినా నువ్వు తినడం మానుకోకు, అన్నీ జరిగినా నువ్వు అలిగినట్టు కనబడు, పోయి పడుకో, బాత్రూంలోకి వెళ్ళి ఆ సగం సినిమా చూసేరా, అర్జెంట్ పని ఉందని బయటికి పో. మేక్ షూర్ నువ్వు అంతర్గతంగా డిస్టర్బ్ అవ్వడం లేదు, బయటికి ఎట్లాగన్నా కనబడు సందర్భం కోసం, యుక్తి అంతే తప్ప. నేను ఊర్లో ఉన్నప్పుడు అనుకునేవాడిని, చాలా సమస్యలు ఉన్నాయి మాకు, చాలా పెద్ద సమస్యలు ఉన్నాయి. నాకు రాను రాను తెలిసింది అసలు సమస్యలే లేవు.
నేనే వాటిని పట్టుకొని వేలాడుతుంటాను. నేను ఒక మాట అడుగుతా చాలామందిని, ఇన్ని కోట్ల మంది ఉన్నారు, ఒక్క వ్యక్తితో ఎందుకు వస్తుంది గొడవ? Over focus. ఒక వ్యక్తి గురించి అతిగా ఆలోచించడము, ఒక వ్యక్తిని అధిగా ధ్యానించడము, ఒక వ్యక్తి నుంచి అధిక ఆశించడం అధికంగా, దీని యొక్క ప్రతిఫలమే సమస్య. ఎవ్వరికి ఈ రోడ్డు మీద ఎక్కడో టీ డబ్బా పెట్టుకున్నాడు, వాటితో ఏ సమస్య లేదు. ఎందుకంటే అతని నుంచి మనం ఏ ఆశిస్తలేము, అతన్ని ఆరాధిస్తలేము, అతని సాటి మనిషిగా చూస్తున్నాం. ఒకవేళ సమస్య వచ్చినా బయటి వ్యక్తిగానే డీల్ చేస్తారు మీరు. లోపటి వ్యక్తి సమస్య సాల్వ్ చేయలేడు. మీరు లోపటే ఉండి సమస్య సాల్వ్ చేయాలంటే ఈ చిన్న వివేకం ఉండాలి. చేసుకొని ఏం చేసుకుంటారు? ఇప్పుడు అబద్ధాలు ఆడుతున్నారు, మీరు డిస్టర్బ్ అవుతున్నారు అనుకోండి. నేనంటే ఎందుకు ఆడొద్దు అబద్ధం? ఇది నా క్వశ్చన్. అబద్ధం ఆడే స్వేచ్ఛ వాళ్ళకు ఉంది, ఆడుకొని. వాళ్ళు అబద్ధం ఆడితే మీరెందుకు డిస్టర్బ్ అవుతున్నారు అనేది పాయింట్. ఒకవేళ మీ గురించి ఎవరితో అబద్ధం ఆడితే ఇక వాళ్ళని వదిలేయండి మానసికంగా. ఈ విషయం నాకు రూఢిగా తెలిసింది, ఇది నేను హర్షించను. ఇక మీదట నా నుంచి ఏ కమ్యూనికేషన్ ఉండదు. కానీ మీకు ఏమైనా ఆర్థిక సమస్య వచ్చినా, మీకు ఏమైనా హెల్త్ ఇష్యూ వచ్చినా నేను వచ్చి ఉంటాను, కానీ నా సైడ్ నుంచి మూవ్ బంద్. ఇక నేను మీకు సలహా ఇవ్వను, మీతో మాట్లాడను. నాకు మీరంటే ఏ కోపం లేదు. మీరు అబద్ధం నా గురించి చెప్పారు కాబట్టి నేను స్టాండ్ తీసుకున్నాను. మీరు అబద్ధాలు చెప్పుకోండి, అది మీ ఇష్టం. నా గురించి కాబట్టి ఈ చిన్న మాట చెప్తున్నా. ఇది నా నిర్ణయం, పేపర్ మీద రాసిచ్చారు. ఇప్పుడు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నాకు ఓకే. ఇలా అన్నందుకు ఇంట్లోకి వెళ్ళిపో అంటే ఇప్పుడు వెళ్ళిపోతా. ఇలా అన్నందుకు నేను వండి పెట్టాను, నీ తిండి నువ్వు తిను తింటాను. సో మనం పట్టింపు తీసేసేయాలి. మొండి పట్టుతో ఇలా చేశారనుకో, మీరు కూడా అట్లా చేయలేరు. మళ్ళీ మొండి పట్టు వస్తుంది, ఎందుకు తింటే బరాబర్ నువ్వే వండి పెట్టాలంటే మళ్ళీ సమస్య స్టార్ట్ అవుతుంది. వేటి ఏ ఏ విషయాల గురించి మనం ఆధారపడుతున్నామో ఆ పర్టికులర్ పర్సన్తో, ఆ ఆధారాలు కట్ చేస్తూ వస్తే సమస్య ఉండదు. సమస్య ఉండే అవకాశం లేదు, సమస్య లేదు. ఒకవేళ సమస్య ఉన్నా తాత్కాలికంగానే ఉంటుంది, శాశ్వత సమస్యలు లేవు మానసికంగా. తాత్కాలికంగా ఉండొచ్చు. ఇప్పుడు ట్రాఫిక్లో ఆగిపోయాము, సమస్య అయి అనిపించవచ్చు, అరే ఐదు నిమిషాలు వెళ్ళాలి, పావు గంట అయిపోయింది, ట్రక్ అయిపోయాను, it's a problem. కానీ ఆందోళన చెందవలసింది కాదు, తల బద్దలు కొట్టుకునేంత కాదు. కానీ అదే కారులో ఇంకొకడు గవర్నమెంట్ని తిట్టేయచ్చు, ఆ పక్కన పోతున్న వాడిని ఏదేమో వాడకో చూసుకునేది లేదు అంటే వాడి సమస్యగా మార్చుకుంటా. అలా ఎవడో వీడన్న మాటకి రియాక్ట్ అయిన ఎత్తి బలగొట్టచ్చు, రా అమ్మరా, ఏమైనా జరగవచ్చు. సో అందుకని చివరికి ఒక మాట రండి రండి చివరిగా ఒక మాట ఏంటంటే, ఫిజికల్గా శరీరా శరీరానికి పెద్ద సమస్య చిన్న సమస్య ఉంది, కానీ మనసుకు పెద్ద సమస్య చిన్న సమస్య లేవు, సమస్య మాత్రమే ఉంది. ఇది మీకు అర్థమైందా? పెద్ద సమస్య చిన్న సమస్య లేవు, సమస్య మాత్రమే ఉంది. రెండవది, సమస్య ఉంటే సొల్యూషన్ కోసం వెతకాలి. కానీ మనం సమస్యను సాల్వ్ చేయడం తెలియక దాన్ని పెద్ద సమస్యగా మార్చుకుంటున్నాం. నిజంగా జ్ఞానం కలిగితే తెలుస్తుంది సమస్య లేదు. ఒకవేళ ఒక సమస్య అంటూ ఉంటే తాత్కాలిక సమస్యలు ఉన్నాయి. సమస్య బయట ఉంది, మీలో లేదు. రియలైజేషన్.